నవరాత్రి పండుగ ఆరంభమైంది. ఈ పండుగ అత్యంత భవ్యమైనది. ఎందుకంటే ఇది జగన్మాతతో ముడిపడి ఉంది. అమ్మా, ఇది ఎంతో చిన్న పదం. పరిశీలనగా చూస్తే యావత్ ప్రపంచం ఈ పదంలోనే ఉంది. అమ్మ తన సంతానం కోసం అన్ని విధాలా శ్రమిస్తుంది. ఏం చేయడానికైనా సిద్ధంగా ఉంటుంది. అమ్మ ఆవిడలో అతిపెద్ద గుణం నిశ్చలత. మనసులో ఎలాంటి పూర్వ నిర్ధారితం గాని, ఎలాంటి భేదభావం గాని, ఎలాంటి కపటం గాని ఉండవు. అమ్మ ఎంత అమాయకురాలు అంటే, సంతానం అబద్ధానికైనా ఆకలంటే చాలు, అమ్మ మాత్రం వాళ్ళకి నిజంగానే ఆకలేస్తుంది అనుకుంటుంది. వాళ్ళ కోసం ఏదైనా చేస్తుంది. అమ్మ జన్మనిచ్చిందైనా కావచ్చు, లేక పెంచినమ్మైనా కావచ్చు. స్వర్గం ఈ